హాయ్ అండి, నమస్తే. ఈరోజు చికెన్ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. ఈ కర్రీ రైస్, చపాతీ అలాగే ఫ్లేవర్ రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచీ, నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి తరుగును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి వేగనివ్వాలి. కరివేపాకు వేగిన తర్వాత మూడు పెద్ద ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసి ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కేజీ చికెన్ని ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో చికెన్ని ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ నీరంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మసాలా కోసం పేస్ట్ని తయారు చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి అరించు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, అలాగే ఒక ఇంచు అల్లం, ఆరేడు ఎల్లుల్లిపాయ రెబ్బలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు వేసి వీలైనంత మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ని వేసుకొని మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం వేసి ఈ మసాలాలు, కారం అన్ని చికెన్కి పట్టేలా ఒకసారి అంతా బాగా కలిపి ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి సిమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత రుచికి సరిపడా సాల్ట్, రెండు రెబ్బల కరివేపాకు, ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.